హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మండే వ్లాగ్ అయితే నేను అప్లోడ్ అయితే చేయలేదు కదా, ఎందుకంటే మాకు కరెంట్ అనేది అస్సలు ఉండట్లేదు, దానివల్ల మాకు వైఫై ఉండడం లేదు. దాని గురించి అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదన్నమాట మండే. అయితే ఇది సండే ఈవినింగ్ అనమాట. నేను ఏమేం పనులు చేసుకున్నాను ఏంటి అనేది చూపిస్తాను. ఫస్ట్ కిచెన్ అయితే మొదలు పెట్టేశానండి. ఇంకా మార్నింగే పనులన్నీ చేసేసుకున్నాను కాబట్టి ఓన్లీ అంట్లే ఉన్నాయి, ఆఫ్టర్నూన్ తిన్నవి మాత్రమే. ఇంకా అందుకోసం అయితే ఫస్ట్ అంట్లన్నీ క్లీన్ అయితే చేసుకుంటూ మొదలుపెట్టాను. ఇంకా నేను అంట్లన్నీ క్లీన్ చేసుకొని అట్లా రిలాక్స్ అయ్యేలోపు వాన అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఎలాగంటే ఇంకా ఒక రేంజ్లో అయితే పడింది మాకు. ఆ క్లిప్ కూడా నేను మీకు మధ్యలో యాడ్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ ఫైవ్ కే దగ్గరలో ఉంది. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. త్వరలోనే మా లవ్ స్టోరీ అడిగారు కదా, ఆ లవ్ స్టోరీ గురించి కూడా నేను వీడియో తీయడానికి ట్రై చేస్తానన్నమాట. వెయిట్ చేయండి, కొంచెం వెయిట్ చేయండి, వచ్చేసాం, దగ్గరికి వచ్చేసాము. మీరు అందరూ అడిగి లవ్ స్టోరీ కూడా చెప్పేస్తానన్నమాట. అంటే ఫైవ్ కే కాబట్టి నేను పార్ట్ వన్ అయితే రిలీజ్ చేస్తాను, టెన్ కే అవ్వంగానే పార్ట్ టూ అయితే అప్లోడ్ చేద్దాము అనుకుంటున్నాను. మీరు ఏమంటారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకోటి ఏంటంటే నేను శారీ కలెక్షన్ అనేది చేద్దాం అనుకుంటున్నాను. ఎంతమంది చూడడానికి రెడీగా ఉన్నారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజైతే నేను శారీస్ మొత్తం కూడా సంచులు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వానాకాలం కదా, మా ఇంట్లో చెమ్మ అనేది వచ్చేసిద్ది అనమాట. గోడల్లో నుంచి చెమ్మ వచ్చేసి ఏంటంటే నల్లంగా మసిగా వచ్చేసిద్ది. దాని గురించి అయితే నేను శారీస్ అవన్నీ కూడా నేను సంచులు అనేవి తెప్పించుకొని ఉంచుకున్నాను అనమాట. ఆ సంచుల్లో అయితే నేను ఆ శారీస్ మొత్తం పెట్టేసుకుంటున్నాను. అది నేను ఎలాగా మడత పెట్టుకున్నాను ఏంటి అవన్నీ కూడా నేను వీడియోలో అయితే చూపిస్తాను. నా మెమరీస్ కూడా మీతో కొన్ని షేర్ అయితే చేసుకుంటాను. ఇంకా మీతో మాట్లాడతాను. ఇంకా అంట్లన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను కదా, అవి అయిపోయినాయి. ఇంకా కరెంట్ అయితే అస్సలు ఉండట్లేదండి. ఈ వానల వల్ల మాకు అయితే పెద్ద పెద్ద పిడుగులు, మెరుపులు, చెట్లన్నీ పడిపో పడిపోవడం, అలాగే గాలులు అలాగా బాగా ఉన్నాయన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఉమ్మదీసేస్తుంది. దాని గురించి నేనైతే మండే వీడియో అప్లోడ్ చేయలేదు. ఇంకోటి ఏంటంటే నైట్ అసలు నిద్రలేదనమాట. ఏసీ అనేది పాడైపోయింది, అంటే గ్యాస్ అయితే పోయిందనమాట. గ్యాస్ తగ్గిందంటారు కదా ఏసీకి, అదైతే అయ్యింది. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా మెకానిక్స్ అవి రావడం, మళ్ళీ నేను కూర్చొని వాయిస్ ఓవర్ ఎలా ఇస్తాను, ఇంట్లో డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, దాని గురించి అయితే నేను వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇవ్వలేదన్నమాట. ఇంకా మండే ఈవినింగ్ నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి నేను మండే అదే మండే నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి నేను ట్యూస్డే అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని మండే ఈవినింగ్ సిక్స్ థర్టీకి అలాగా నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం స్టార్ట్ చేశాను అనమాట. అయితే మా ఫైవ్ కే దగ్గరలో ఉన్నాం కాబట్టి లవ్ స్టోరీ పార్ట్ వన్ అయితే రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాము. ఇప్పటిదాకా ఎవ్వరికీ తెలియదు మా లవ్ స్టోరీ. ఫస్ట్ టైం మీతో షేర్ చేస్తున్నప్పుడే ఎవరికైనా తెలియాలి కాబట్టి నేను అది త్వరలోనే రిలీజ్ చేద్దామని అనుకుంటున్నాను. మ్యాక్సిమం జూలై ఆగస్టు కుదరదు కానీ సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్కి రిలీజ్ చేద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ బర్త్డే అనమాట. ఆ టైం కల్లే రిలీజ్ చేస్తే అది స్పెషల్గా ఉంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. మీరు ఏమంటారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అంట్లో అవన్నీ క్లీన్ చేసుకొని అక్కడ షింక్ దగ్గర కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా క్లాత్ అవి కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. మొత్తం జాడిచ్చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి కదా అన్నీ. ఇంకా చిన్న చిన్న వాటర్ అవి కూడా పడితే ఇంకా అవి కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా మీరు రోజు ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు, లంచ్ ఏంటి, వీకెండ్ ఎలా స్పెండ్ చేశారు అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇంకా చూసారు కదా రెయిన్ ఎంతలా పడుతుందంటే అంతలా పడుతుంది. ఇంకా కరెంటు కూడా పోయిందండి. ఇంకా సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే కరెంటు పోయింది. నైట్ వచ్చేపాటికి నైన్ అయిపోయిందనమాట. నైన్ థర్టీ ఆ టైం అయ్యిందనమాట. అప్పుడు ఇంకా అన్నం అవి వండుకొని తిన్నాము. నేను మా ఆయన కొంచెం రైస్ అను చపాతీ వండేసుకొని ఆ పికిల్స్ ఉంటే అవి నంచుకొని తినేసామన్నమాట. మేము తినేపాటికి ఇంకా టెన్ థర్టీ అలాగైపోయింది. ఎంతలా పడిందంటే అంతలా పడిందనమాట వాన. అసలు ఎంత భయంకరంగా పడిందో. ఇంకా మండే చెప్పాను కదా ఏసీ మెకానిక్ వాళ్ళు వచ్చారని చెప్పేసి, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా ఫోర్ థర్టీ ఆ టైంకి అయితే నేను చీరలు అవన్నీ బయట తీసాను. మా ఆయన హెల్ప్ లేనిది నేను అసలు చేసుకునే దాన్నే కాదండి, అసలు నా ఓపికే లేదు.
ఏమైంది జాను అట్లా కూర్చున్నావు?
అన్నీ సర్దుదామని చెప్పి కూర్చున్నాను. ఈ చీరలన్నీ సర్దుతున్నాను అనమాట. ఈ చీర వచ్చేసి లావణ్య అక్క ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండ్ అనమాట. ఆ అక్క అయితే పెట్టింది. ఇంకా చీరలన్నీ ఇలా సర్దేసి సంచులో పెట్టేద్దాం అనుకుంటున్నా, డస్ట్ ఫుల్గా ఉంటుంది అందుకని. ఇంకోటి చూపినా మీకు, చూపినా తలుపు. ఈ చీర ఎవరైనా గుర్తుపెట్టారా? ఎవరైనా గుర్తుపెట్టారా? గుర్తుపడితే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది నా పెళ్లి చీర అనమాట. స్పెషల్ అకేషన్ కోసం చూస్తూ ఉన్నాను, మళ్ళీ ఇది కట్టుకుంటాం కోసం వెయిటింగ్ అనమాట. దీని కాస్ట్ ఎంత తెలుసా? దగ్గర దగ్గర పద్నాలుగు వేలు. నేను కట్టుకున్నది ఎంతసేపు తెలుసా? పావు గంట. పెళ్లిపేటల మీద కట్టుకున్నాను, ఇంకంతే. ఈ రోజు దాకా ఈ బాక్స్ నుంచి బయటకు కూడా దిగలేదు.
ఇంకో చీర ఏంటంటే ఈ శారీ స్పెషల్ అనమాట నాకు ఇది. ఈ శారీ టూ హండ్రెడ్ రూపీస్, కానీ దీంట్లో అటాచ్మెంట్ చాలా ఉంది. ఎందుకంటే నన్ను ఫస్ట్ టైం శారీలో ఈ శారీలోనే చూశాడు మా ఆయన, కాబట్టి స్పెషల్, అందుకనే ఉంచుకున్నాను అనమాట ఈ చీర గుర్తుగా. ఇంకేం చూపించాలి, ఇవన్నీ నార్మల్ నేను క్యాజువల్గా కట్టుకునే చీరలు అనమాట. ఇంకా అక్కడ అన్ని చీరలు ఇంకా ఉన్నాయి, పట్టు చీరలు లాంటివి. అంటే నేను ఎక్కువ బడ్జెట్ పెట్టినాను అందరికీ తెలుసు కదా, ఇంకా తక్కువ బడ్జెట్లో నేను కలెక్ట్ చేసిన శారీస్ ఎవరికైనా ఎవరికైనా శారీ కలెక్షన్ కావాలా చూ చూస్తారా అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకా ఇలాగైతే నేను చీరలన్నీ సర్దుకుంటా ఉన్నాను. మాకైతే ఫుల్ ఎండ ఉంది, ఇంకో చెమటలైతే కారుతా ఉన్నాయి, ఫ్యాన్లు అవి కూడా ఆఫ్ చేసేసుకున్నాం అనమాట. కాబట్టి ఈరోజు బ్లాగ్లో ఎలా సర్దుకుంటాను ఏంటనేది, మా ఆయన నాకు ఎలా హెల్ప్ చేస్తారు ఏంటనేది కూడా టైం ల్యాప్స్లో పెడతాను, చూసేయండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది. బాయ్.
ఈరోజు మా ఆయన అయితే చాలా ఎక్కువ హెల్ప్ అయితే చేశారండి. అసలు ఈరోజు మర్చిపోలేను అనమాట మా ఆయన హెల్ప్ అయితే. ఎప్పుడూ హెల్ప్ చేస్తారు, కానీ ఈరోజు ఆ శారీస్ అవన్నీ డీక్లటర్ చేయడం, ఏ శారీకి అవన్నీ తీయడం, అవన్నీ అక్కడ పెట్టడం అన్నీ మా హస్బెండే చేశారనమాట. Thank you శ్రీవారు. అయితే ఈరోజు మొత్తం నేను ఒక్కదాన్ని చేసుకోలేకపోదునండి. అసలు ఎంత నీరసం వచ్చిందంటే దాని తర్వాత నేను అక్కడ సర్దుతున్నాను కానీ నాకు ఆయాసం వచ్చేస్తుంది, ఊపిరి ఆడట్లేదు. ఇంకా ఏదన్నా మాట్లాడాలన్నా చెయ్యాలన్నా నాకు ఆయాసం వచ్చేస్తుంది, పొట్టంతా నొక్కుపోతుంది. అయినా కానీ ఇంకా అవన్నీ సర్దేయాలి. ఇంకా రైనీ సీజన్ కదా, అంటే వానాకాలం కదా, మాకు గోడలు ఉప్పు చొర్రిచ్చిద్ది అంటారు కొంత కొన్ని చోట్ల, కొన్ని చోట్ల అయితే చెమ్మ దిగుతుంది అంటారు. అలాగైతే అవుతుంది, ఇంక అన్నీ పాడైపోతాయి అనేసి అయితే నేను ఆ సంచుల్లో అయితే పెట్టేద్దామని చెప్పి అన్నీ అలా సర్దుకుంటున్నానండి. నేను రెండు రోజుల నుండి అడుగుతుంటే మా ఆయన ఈరోజు ఫ్రీగా ఉన్నారనేసి అయితే ఈరోజు నాకు హెల్ప్ చేశారనమాట. ఈరోజు నాకు ఓపిక లేకపోయినా మా హస్బెండే పద చేద్దాము, ఇంకెన్ని రోజులు చేస్తామని చెప్పేసి అని ఇంకా మా ఆయన అయితే అలా తీసుకెళ్లారనమాట. చూసారా, ఇంకా నాకు నచ్చితే అలా ఒకలాంటివి రెండు తీసుకున్నాను అనమాట. పెళ్ళైన కొత్తలో ఇప్పుడు శారీస్ అయితే నేను ఎక్కువ ఏం తీసుకోలేదు. ఇవన్నీ కూడా నేను డైలీ వేర్ కట్టుకునే ప్రతి ఒక్కటి కూడా ఇవన్నీ పెళ్ళైన కొత్తలోవే అండి. ఇప్పుడు రీసెంట్గా నేను ఏమీ తీసుకోలేదు శారీస్ అయితే. నేను రీసెంట్గా తీసుకునేవి కూడా చాలా తక్కువ, ఒక టెన్ ఫిఫ్టీన్ ఉంటాయి అంతే. అవి కూడా ఇయర్లీ టూ త్రీ అట్లా తీసుకున్న వాటిల్లోనే అలా అయినాయి అనమాట ఈ ఫోర్ ఇయర్స్లో. అంతే తప్పించి నేను సపరేట్గా నేను ఓ చీరలు అయితే ఏమీ కొనుక్కోలేదు. దాని తర్వాత ఇంకా అవన్నీ సంచులు అయితే పెట్టేస్తున్నాను. నేనైతే ఎప్పుడూ సూట్ కేసులో వాటిల్లో పెద్ద బ్యాగ్ ఏదైనా ఉంటే అలా సర్దుకుంటూ ఉంటానండి. కాబట్టి నాకు అంత ఇబ్బంది ఏమి అనిపించదు, కా నేను అన్నీ ఈజీగానే సర్దుకుంటాను. ఇంకా ఆ ఆరెంజ్ కలర్ శారీ అయితే మా మామ్ది అనమాట. ఇంకా ఇదైతే మీషోలో తీసుకున్నాను, అప్పుడు త్రీ హండ్రెడ్ ఎంత పడింది అంతే. ఈ శారీ కూడా ఇష్టపడి కొనుక్కున్నాను అనమాట, సంతోషంలో తీసుకున్నాను.
ఇది చూసారా, అప్పుడులో కుండ మోడల్ అనమాట. ఇది కూడా పెళ్ళైన కొత్తలో కుట్టించుకున్నాను శారీ. ఈ శారీ మీద అనమాట ఆ బ్లౌజ్. అసలు ఎంత బాగుంటుంది అంటే కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ ఈ మధ్యలో ఉంటుంది అనమాట కాస్ట్ అయితే. ఇంకా నేను కుట్టించుకోకుండా ఉంచిన శారీస్ కూడా ఉన్నాయి. అక్కడ మీకు క్రీమ్ కలర్లో ఒక శారీ కనిపిస్తుంది కదా, అదైతే నేను ఎంగేజ్మెంట్ కట్టుకున్న శారీ అనమాట. అది ఎంగేజ్మెంట్ శారీ. ఇంకా కవర్లో ఇంకా కుట్టించాల్సిన బ్లౌజెస్ అవన్నీ ఉంటాయి, అవన్నీ పక్కన పెట్టేస్తున్నాను. అవి నేను కుట్టించుకోనండి. ఇంకా నా దగ్గర శారీ అయితే లేదు, అది నేను వేరే వాళ్ళకి ఇచ్చాను అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తుంది అయితే రింగ్స్ ఎక్స్చేంజ్ ముందు శారీ కట్టిస్తారు కదా, పెట్టుబడి చీర, ఆ చీర అనమాట. ఇది నేను మామూలుగా కట్టుకున్నాను. అది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అంత పడింది అనమాట. చాలా బాగుంటుంది అది కూడా. ఎన్నిసార్లు కట్టానంటే అన్నిసార్లు కట్టాను ఆ శారీ కూడా. ఇక్కడ మా హస్బెండ్ హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఆ జిప్ అది పట్టకపోతే నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. మేమిద్దరం నవ్వుకుంటా ఏదో ఒకటి మాటలు చెప్పుకుంటా అలా పనులు చేసుకుంటూ ఉంటాము. మీ ఇంట్లో ఎంతమంది హస్బెండ్స్ మీకు హెల్ప్ చేస్తారు, మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఎంతమంది హెల్ప్ చేస్తారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. హెల్ప్ అయితే చేయాలండి, ఎంతకాలం అని చెప్పి ఒక్కలే చేసుకుంటాం చెప్పండి. అందరికీ ఒకలాగా ఉండదు కదా లైఫ్. అలాగే అందరికీ ఓపికలు అయితే ఎల్లకాలం ఉండవు కదా. ఎవరో ఒకరు హెల్ప్ చేస్తూ ఉంటే పనులు అనేవి ఫాస్ట్గా చేసుకోగలుగుతాము. ఇప్పుడు నేను చేతిలో పట్టుకున్న శారీలు అయితే ఒక పిక్ అయితే ఉంటుంది మా అల్లుడితో. ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో వాటిలో కూడా పోస్ట్ చేశాను, చూడండి. ఇంకా ఇప్పుడు నేను పెట్టిన రెడ్ శారీ అయితే మేము వైజాగ్ బీచ్కి వెళ్ళినప్పుడు వాటితో పిక్స్ అయితే దిగాము. ఆ పిక్స్ కూడా ఇన్స్టాగ్రామ్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను పట్టుకున్న శారీ అయితే మా మమ్మీది అనమాట. ఆ శారీ కూడా కట్టుకుంటాను, ఆ కట్టుకున్నప్పుడు చూపిస్తాను. ఇది నేను ఈ ఎల్లో శారీ వచ్చేసి పెళ్ళైనాక ఫస్ట్ బర్త్డేకి నేను కట్టుకున్న శారీ అనమాట. ఇంకో ఎల్లో శారీ వచ్చేసి హల్దీకి నేను కట్టుకున్న శారీ పసుపు కొట్టినప్పుడు. ఈ శారీ కూడా నేను మా మమ్మీకి కొన్నాను అనమాట పెళ్ళి కాకముందు మా డాడీతో వెళ్ళి. ఆ శారీ కూడా నా దగ్గరే ఉంచుకున్నాను స్టార్టింగ్లోది అనమాట. ఇప్పుడు ఏమి నేను ఎక్కడ తెచ్చుకోను, నేను ఎవరి కట్టుకోను అనమాట ఇప్పుడైతే. ఇంకా ఇదైతే మా నాయనమ్మ చీర అనమాట. చాలా స్పెషల్ అనమాట నాకు. నాకు బాగా నచ్చి ఇంకా దాన్ని హాఫ్ శారీ అయితే కట్ కుట్టించుకున్నాను. ఇదైతే నేను రీసెంట్గానే కొనుక్కున్నాను. రాఖీ పౌర్ణమికి మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అయితే పెట్టారు, మా అన్నయ్య. ఇంకా బ్లౌజెస్ అవన్నీ అలా పెక్క పక్కకు పెట్టేసుకొని అవి విడిగా పెట్టుకున్నాను. ఇంకా సంచులు అవి కూడా అక్కడ మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే పెట్టేసుకుంటున్నారనమాట అర్మర్లో వాటిల్లో. ఇంకా మా హస్బెండ్ ఏదో మాట్లాడుతూ ఉన్నారు, నేను ఏదో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా దాని తర్వాత ఇంకో బ్యాగ్ అయితే ఇస్తే వాటిల్లో శారీస్ అవన్నీ ఆ బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను. ఈలోపు ఫోన్ అది వచ్చిందని చెప్పేసి.
ఫోన్ ఇస్తే మా హస్బెండ్ వెళ్ళి మాట్లాడుకుంటున్నారనమాట. క్రీమ్ కలర్ శారీ కూడా నాకు చాలా స్పెషల్ శారీ అండి. అది ఎంగేజ్మెంట్కి కట్టుకున్నాను అనమాట. ఒక త్రీ ఫోర్ టైమ్స్ కట్టుకుని ఉంటాను అంతే. ఆ శారీ కూడా ఎక్కువ కాస్ట్ ఏం కాదండి, Eight hundred to nine hundred రేంజ్లో ఉంటుంది. నా వన్ అండ్ ఓన్లీ పెళ్ళి శారీ ఒక్కటే కాస్ట్లీ అనమాట. అదొక్కటే నేను పంతం బట్టి కొనుక్కున్నాను ఫోర్టీన్ థౌజండ్, అంటే దానికన్నా తక్కువే అనమాట, థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట అది. కానీ నేను గంపలో కూర్చోబెడతారనమాట మాకు. ఆ బుట్టలో కూర్చోబెట్టిన ఆ కాసేపు మాత్రమే ఆ చీర అయితే కట్టుకున్నాను. తర్వాత తలంబ్రాల చీర అయితే మార్చేశారు. కాబట్టి ఆ చీర కట్టుకోవడం కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను, ఎప్పుడెప్పుడు స్పెషల్ అకేషన్ వస్తుందా, నాకంటూ ఒక స్పెషల్ డే, మెమరబుల్ డే అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాను. అది ఎప్పుడు వచ్చిద్దో అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా దాని తర్వాత ఇక్కడ అవన్నీ సర్దేసి ఇంకా బెడ్షీట్లు అవి కూడా అన్నీ తీసి మంచం మీద పెట్టేశాను. అక్కడ రెండు అర్మర్లు అయ్యి ఇంకా బూజు అయితే దులిపేసుకుంటున్నాను, బ్రష్తోనే దులిపేస్తున్నానండి. ఇంకా అక్కడ పేపర్తో చెమ్మ వచ్చిందని చెప్పాను కదా, అదంతా క్లీన్ చేసేసి ఇంకా పేపర్ వేసి అక్కడ బట్టలు అవన్నీ పెట్టేస్తున్నాను. ఇంకా ఆ రెండు శారీస్ అది కొంచెం మంచి చీరలు అనమాట. అది చెమ్మ దిక్కకుండా ఉండటానికి అలాంటి బ్యాగ్స్ అయితే నేను శారీస్ అవి కొనుక్కుంటాను కదండి, ఆ అంకుల్ దగ్గర అయితే తెచ్చుకుంటాను. అయితే ఇంకా అవి అయితే అక్కడ వద్దని చెప్పేసి ఇటు ఒక సంచి అటు ఒక సంచి పెట్టేసి ఆ గ్యాప్లో ఈ గ్యాప్లో ఫిల్ చేసుకుంటా ఉన్నాను. ఇటు పక్క అయితే బెడ్షీట్లు అవి పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే ఇటు కొంచెం స్పేస్ ఎక్కువగా అనిపించింది, అందుకని ఇటు పక్క అయితే పెట్టుకుంటున్నాను. ఇటు పక్క అయితే పంచెలు అవన్నీ కూడా ఒక బ్యాగ్, చిన్న బ్యాగ్ అయితే ఉంటే దాంట్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా పిల్లో కవర్స్ అవన్నీ కూడా మధ్యలో పెట్టేస్తున్నాను. దాని తర్వాత ఇంకా అది ఫ్లవర్ లాగా కనిపిస్తుంది కదా, ఇప్పుడు నేను చేతిలో పట్టుకున్నాను. అది వచ్చేసి ఏంటంటే మాకు తెరచాలు అంటారండి, ఆ తెరచాలు అనమాట అది. అది మీకు తెలుసా, చూపిమంటే చూపిస్తాను ఒకసారి. దాని తర్వాత వచ్చేసి ఇంకా బెడ్షీట్లు అవన్నీ కూడా నేను క్లీన్ చేసి అదే అన్నీ మడత పెట్టేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ బ్యాగ్లో వచ్చేసి ప పంచలన్నీ పెట్టుకుంటున్నాను. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, అంటే గుడికి వెళ్ళినప్పుడు కానీ, నేను మా ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు కానీ మా హస్బెండ్ పంచలు అయితే కట్టుకుంటారు కాబట్టి ఆ పంచలన్నీ కూడా అలాగైతే మడత పెట్టేసి ఫోల్డ్ చేసేసి అలా బ్యాగుల్లో అయితే పెట్టేసుకుంటున్నాను. దాని తర్వాత ఇక్కడ కండువాలు అవన్నీ కూడా తీసి ఇంకా ప్లెయిన్ బ్లౌజ్ పీసులు అవి ఉంటాయి, అవి కూడా ఒక పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇంకా అవి అవి ఒక పక్క ఒక దగ్గర అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా రెండు కొత్త టవళ్ళు ఉంటాయి, అవి కూడా అక్కడ పెట్టేసుకుంటున్నాను అనమాట.
పెళ్ళి అయిన కొత్తలో అయితే నేను బోల్డ్ బ్లౌజెస్ అయితే సారీ బోలెడు బ్లౌజెస్ అయితే కుట్టించుకున్నాను. కానీ అవి అస్సలు పట్టవండి, చాలా చిన్నవైపోయాయి అనమాట. అంటే నేను లావైపోయాను, చాలా లావైపోయాను. నా మ్యారేజ్ పిక్స్ కనుక చూస్తే మీకు అర్థమైపోయిద్ది అప్పుడు ఎలా ఉన్నాను ఇప్పుడు ఎలా ఉన్నాను అనేది. కాబట్టి అసలు ఏమీ సరిపోవట్లేదు కాబట్టి అవన్నీ తీసేసాను అనమాట. అవన్నీ తీసేసి ఇంకా మొత్తం ఆ సంచులు అనేవి మొత్తం సర్దుకుంటా ఉన్నాను. ఇంకా వాన అయితే మాకు స్టార్ట్ అవుతానే ఉందండి. ఎప్పుడు పడుతుందో అర్థం కావట్లేదు, ఎప్పుడు తగ్గుతుందో అర్థం కావట్లేదు. ఉమ్మతీత మాత్రం ఒక రేంజ్లో ఉందన్నమాట. అసలు చెమట్లు కారిపోతానే ఉన్నాయి. దాని తర్వాత ఇంకా పాత శారీస్ కాటన్ ఉంటే అవి కూడా పక్కకు పెట్టేశాను. ఇది మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఎలా క్లీన్ చేసుకున్నా ఏంటనేది చూపిస్తాను పార్ట్ టూలో. అయితే మీరు దివాళీకి ఇవి తెలుసా, ల్యాంతర్లు గాల్లోకి ఎగరేస్తారు కదా, అవి మా ఆయన ఎప్పుడో ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కొన్నారంట. కానీ ఒక్కసారి కూడా మేము యూజ్ చేయలేదండి. కానీ అవన్నీ పాడైపోయాయి. మీకు ఇవి ఇవి తెలుసా, మీరు ఎప్పుడైనా ఎగరేసారా అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye. Don't forget to subscribe. See you on next video.